Chandrashekhar Sai bhakti patalu, Vedayapalem, Nellore. నా ఫోన్ నంబరు తొమ్మిది ఏడు సున్నా మూడు రెండు తొమ్మిది తొమ్మిది ఐదు ఆరు తొమ్మిది. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సద్గురుదేవుని నామము మరువక మదిలో తలువుము చింతలు మాయము. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. పావన రూపుని కొలువుమురా, పాండురంగడే సాయి కదా. పావన రూపుని కొలువుమురా, పాండురంగడే సాయి కదా. పదములు విడువక మదిలో తలచిన వెనంటుండి చల్లగ సుసేను. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. భూత ప్రేతములు చేరవురా, సాయి నామము పలికిన సో. భూత ప్రేతములు చేరవురా, సాయి నామము పలికిన సో. సాయి సాయి అని మదిలో తలచిన రావు నీ దరికి ఏ దుష్ట శక్తులు. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. నమ్మి కొలిచితే సాయి కదా, వెంబడే ఉండి కాసె కదా. నమ్మి కొలిచితే సాయి కదా, వెంబడే ఉండి కాసె కదా. సద్గురుదేవుని పూజలు చేసిన చూపును మనకు ముక్తి మార్గము. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా.
దీనుల బ్రోసే దేవుడరా, దిక్కువు నీవే సాయి ప్రభు. దీనుల బ్రోసే దేవుడురా, దిక్కువు నీవే సాయి ప్రభు. దీన బాంధవుడు సాయి దేవుడు, దత్తస్వరూపుడు సద్గురుదేవుడు. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సర్వదేవతల రూపములో నవ్య రూపముతో వచ్చేనురా. సర్వదేవతల రూపములో నవ్య రూపముతో వచ్చేనురా. సాక్షాత్తుగా పరమాత్ముడు అయిన సాధువుగా మన మధ్యల తిరిగిన సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. షిరిడి క్షేత్రములు వెలచెనురా, సద్గురుదేవుడు నిలిచెనురా. షిరిడి క్షేత్రములు వెలసెనురా, సద్గురుదేవుడు నిలిచెనురా. చెంతకు చేరిన భక్తులనెప్పుడు చల్లగ చూసే భక్త పాలకుడు. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. జయ సింధూర వినూత ప్రభు, జగద్గురు మా సాయి ప్రభు. జయ సింధూర వినూత ప్రభు, జగద్గురు మా సాయి ప్రభు. నీవే దైవము, నీవే ధర్మము, నీవే సర్వము జగతికి నీవు. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. సాయి నామము పలుకుమురా, మన సర్వ బాధలు తొలగునురా. మన సర్వ బాధలు తొలగునురా. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర.